Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతి నొందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే, నా చేతిలో నుండి విడిపించువాడు ఎవడును లేడు. మన దేవుడు తప్ప ఇంక ఎవ్వరు భూమి మీద బ్రతికించేవారు స్వస్థపరిచేవారు ఎవ్వరు లేరు. సో ఆయన లాంటి వారు ఎవ్వరు లేరు. ఎలాంటి శక్తి కలిగిన వాడు అని మనం చూస్తే మృతి నొందించువాడును బ్రతికించువాడు కూడా ఆయనేనంట. గాయపరిచేవాడు స్వస్థపరిచేవాడు కూడా ఆయనే. ఆయన చేతిలో నుంచి విడిపించగలవారు ఎవ్వరు కూడా లేరు. సో దేవుడు అంటే చనిపోతున్న వారిని బ్రతికించేవాడు ఆయనే. మేము బ్రతికి చాలా బాగున్నాం, అంతా బాగుంది అనుకున్నప్పుడు తీసుకునేవాడు కూడా ఆయనే. గాయపరిచేవారు ఆయన, స్వస్థపరిచేవాడు ఆయనే. సో ఆయన చేతిలో నుంచి విడిపించగలిగిన వారు ఎవ్వరూ లేరు. కాబట్టి అంత సర్వశక్తి కలిగిన దేవుడు. ఈ రోజున ఏ బలహీనతో, ఏ రోగముతో, ఏ విధమైన బాధతో మనం బాధపడుతూ ఉన్నప్పటికీ గాయపరిచే స్వస్థపరిచే దేవుడు మనకున్నాడు అని ధైర్యంగా మనం ఉన్నప్పుడు మనం ప్రతి పరిస్థితిలో మనకు చాలిన దేవుడుగా ఉన్నాడు. ఒకవేళ ఏదైనా మన జీవితంలో ఆయనకిష్టం కాని విషయాలు మనం చేస్తూ ఉన్నప్పుడు గాయపరుస్తూ ఉంటారు, మళ్ళా స్వస్థపరుస్తూ ఉంటారు. ఒక తండ్రి తన బిడ్డలను ఎంత ప్రేమగా ఆప్యాయతగా చూసుకుంటూ ఉంటారో అదే విధంగా సర్వశక్తి కలిగిన దేవుడు ఆదరించేవాడు, ఓదార్చేవాడు, ధైర్యపరిచేవాడు, బలపరిచేవాడు, గాయపరిచేవాడు, స్వస్థపరిచేవాడు, నూతన ఆశీర్వాదాలతో నింపుచున్న దేవుడు ఆయన. సో కాబట్టి ఏ బలహీనతతో మీరున్నా దిగులు పడొద్దు, భయపడొద్దు. ఎందుకంటే గాయపరిచి స్వస్థపరిచేవాడు ఆయనే, మృతినొందించు బ్రతికించువాడు కూడా ఆయనే. కాబట్టి దేవునికి ఎక్కువ కృతజ్ఞతలు తెలియచేద్దాం. మీకు ఏ బలహీనత ఉన్నా, ఏ కష్టం ఉన్నా, ఏ విధమైన పరిస్థితిలో మీరున్నా ఆయన బ్రతికించేవాడు, స్వస్థపరిచేవాడు. ఆయన మీరు గొప్ప దేవుడుగా ఆయన మీకున్నారు. సో ప్రార్థిద్దామా. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు. గాయపరిచేవారు మీరే, స్వస్థతనిచ్చేవారు మీరే, మరణం నొందించేవారు మీరే, బ్రతికించేవారు కూడా మీరే. మీలాంటి వారు ఎవ్వరూ లేరు ప్రభువా. దేవాని కార్యాలు ఈ సమయంలో ఎవరు ఏ బలహీనతతో, ఏ కష్టంతో, ఏ బాధతో ఉన్నారో ఆ పరిస్థితులన్నిటిలో నుంచి బిడ్డలను మీరు విడిపించి గాయ మీ గాయపరచబడిన హస్తం వారికి తోడుగా ఉంచి ఆయురారోగ్యాలతో నింపి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో దేవుని కృప మీకు తోడై ఉన్నది. ఎవరు తమ వారిని పోగొట్టుకున్న వాటి విషయంలో దుఃఖంతో వేదనతో ఉండి ఉన్నారో ఆ పరిస్థితులన్నిటిలో సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన కృప కలిగిన దేవుడుగా మీకుండి ఉన్నారు. మరి మీకు ఎంతో ఈ మాటలు ఇష్టంగా, ధైర్యంగా, ఆదరణంగా ఉన్నాయి కాబట్టి ఇతరులకు ఈ విషయాలను షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.